Triple E virus ఇది ఇప్పుడు అమెరికాకి ముచ్చెముటలు పట్టిస్తూ మూడు చెరువులు నీళ్లు తాగిస్తూ ఉంది. అసలు ఈ triple E virus వల్ల అమెరికాలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో స్వచ్ఛంద లాక్డౌన్ని అమలు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చిన నేపథ్యంలో అసలు ఏంటి triple E virus, ఏ ఏ ప్రాంతాల్లో ఇప్పుడు స్వచ్ఛందంగా లాక్డౌన్ని అమలు చేశారు అమెరికాలో అంటే ఏం చెప్తారు సార్?
సో triple E అనేది భయంకరమైన వైరస్ అని చెప్పి చెప్తున్నారు. దానికి మందు లేదు అని చెప్పి అమెరికా వాళ్ళు చెప్తున్నారు. అందుకే అమెరికాలో ఉండేటువంటి కొన్ని రాష్ట్రాల్లో లాక్డౌన్ ప్రకటించారు. లాక్డౌన్ ప్రకటించి సాయంత్రం ఆరు తర్వాత ఎవరిని కూడా బయటికి రావద్దని చెప్తున్నారు. ఇది ప్రధానంగా దోమల కారణంగా, దోమకాటు కారణంగా వచ్చేటువంటి వైరస్గా దీన్ని పరిగణిస్తూ ఉన్నారు. అందుకే సాయంత్రం వేళల్లో అసలు ఎవరు బయట రావద్దు, పార్కుల్లో కానీ లేదా బహిరంగ ప్రదేశాల్లో కానీ ఎవరు తిరగొద్దు అని చెప్పి చెప్తున్నారు. ఇది వన్స్ వ్యాధి సోకిన తర్వాత ఒకరి నుంచి ఇంకొకరికి వ్యాప్తి చెందేటువంటి అవకాశం ఉంది అని కూడా చెప్తున్నారు. అది ఎలాగంటే లాలాజలం ద్వారా స్ప్రెడ్ అవుతుందని కూడా చెప్తున్నారు. ఒకసారి ఆ వైరస్ సోకితే కనుక మరణాల సంఖ్య కూడా ఎక్కువ ఉంటుందని చెప్పి వాళ్ళు లెక్కేస్తున్నారు. మరణాల సంఖ్య ఎంత ఉందంటే థర్టీ పర్సెంట్ ఉందని చెప్పి వాళ్ళు అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఒక వంద మందికి ఈ వ్యాధి సోకితే కనుక ముప్పై మంది చనిపోతూ ఉన్నారు. సో ఇప్పటి వరకు అమెరికా వాళ్ళకి ముందు లేనటువంటి సిచ్యువేషన్. అందుకే ముందు జాగ్రత్త చర్యగా లాక్డౌన్ని ప్రకటించారు అక్కడ. అయితే ఇది ఇతర దేశాలకు కూడా సోకేటువంటి ప్రమాదం ఉంది అనేటువంటిది ఇప్పుడు అమెరికాలో ఉండేటువంటి వైద్యులు చెప్తున్నటువంటి మాట. ఇప్పటికే Health ఎమర్జెన్సీని ప్రకటించింది వరల్డ్ Health ఆర్గనైజేషన్. ఏ విషయంలో? కాంగోలో మొదలైనటువంటి మంకీ ఫాక్స్, కాంగోలో మొదలైనటువంటి మంకీ ఫాక్స్ మరణాలు కూడా ఎక్కువ ఉన్నాయి.
మంకీ ఫాక్స్.
ప్రధానంగా ఆస్ట్రేలియా కంట్రీస్లో, ఆస్ట్రేలియా దేశాల్లో ఈ మంకీ ఫాక్స్ ఎక్కువగా ఉంది. సో దీనికి ప్రభావం రాబోయేటువంటి రోజుల్లో మిగతా దేశాలకు కూడా, యూరోప్ కంట్రీస్కి అలాగే ఇండియాకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి వరల్డ్ Health ఆర్గనైజేషన్ హెచ్చరించింది. ఆ క్రమంలో ఇండియాలో కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుని ఆయా రాష్ట్రాలకు కొన్ని మార్గదర్శకాలను కూడా జారీ చేయడం జరిగింది. అలాగే ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది కూడా వాళ్ళు చెప్పడం జరిగింది వరల్డ్ Health ఆర్గనైజేషన్స్ వాళ్ళు. లేదంటే మంకీ ఫాక్స్ కారణంగానే చాలా ప్రమాదం ఉండేటువంటి అవకాశం ఉంది. ఆ మంకీ ఫాక్స్ లక్షణాలు ఎలా ఉంటాయని కూడా చెప్పారు. హెడేక్ ఒకటి, తర్వాత కాళ్ళకి నీళ్లు రావటం, తర్వాత బాడీ మొత్తం స్ట్రక్ కావటం, తర్వాత గొంతు అంతా కూడా కొంత బొంగురు పోయినట్టు ఉండడం, కళ్ళు ఎర్రబడటం, ఇవన్నీ లక్షణాల గురించి లక్షణాలన్నీ చెప్తున్నారు. ప్రధానంగా శరీరం మీద దద్దుర్లు వస్తాయని చెప్తున్నారు.
అవును.
ఆ దద్దుర్లకు సంబంధించి రేడియేషన్ సోకితే కనుక ఆ కణాలు ఎలా ఉంటాయో ఆ అలా పెద్ద పెద్ద దద్దుర్లు వచ్చేటువంటి అవకాశం ఉంది శరీరం మీద. అది వన్స్ నీకు మంకీ ఫాక్స్ సోకితే కనుక మంకీ ఫాక్స్ కూడా మరణాల సంఖ్య ఆల్మోస్ట్ అది కూడా ట్వంటీ పర్సెంట్ ఉంది. ఇదేమో triple E triple E virus.
Sir, ఈ triple E virus లక్షణాలు ఏంటి?
Triple E వైరస్కి సంబంధించి అసలు లక్షణాలు దానికి సంబంధించి కొన్ని కొన్ని అక్కడ అమెరికాలో ఉండేటువంటి వాళ్ళు ఏంటంటే జ్వరాలు, తర్వాత హెడేక్ ఇవి చెబుతున్నారు. ప్రధానంగా ఈ ట్రిపుల్ ఈ అసలు ఏంటి ఈ ట్రిపుల్ ఈ అని అంటే, దీన్ని ట్రిపుల్ ఈ అంటే ఈస్టర్న్ ఎక్విన్ ఎన్సెఫాలిటిస్. ఇది ప్రధానంగా దోమలకు సంబంధించినటువంటి దోమల ద్వారా వచ్చేటువంటి వ్యాధి అని చెప్తున్నారు. U S Centers for Disease Control and Prevention, ఇది వాళ్ళు ఏం చెప్తున్నారంటే యుఎస్కి సంబంధించి Center for Disease Control and Prevention అది వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది చాలా అరుదుగా వచ్చేటువంటి వ్యాధి వ్యాధి ఈ వ్యాధి వస్తే కనుక ఖచ్చితంగా డెత్స్ ఎక్కువ ఉంటాయని చెప్పి చెప్తున్నారు. పైగా ఈస్ట్ గల్ఫ్ కోస్ట్ రాష్ట్రాల్లో ఇది ఇప్పుడు ఎక్కువగా ఉంది అమెరికాలో ఈ వ్యాధి. ఈ వైరస్ ప్రభావం కూడా ఎక్కువ ఉంది, బట్ టీకాలు లేవని చెప్తున్నారు. సో వీళ్ళది అక్కడ ఒక చిన్న కోడ్ కూడా పెట్టారు. ఈ వ్యాధి సోకినటువంటి వాళ్ళకి జంతువులకు కూడా సోకే అవకాశం ఉందండి, మనుషులకే కాదు, జంతువుల్లో రకమే మనుషులు కూడా జంతువు వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళ జంతువుల్లో మనుషులు కానీ జంతువులు కానీ డెడ్ ఎండ్ హోస్ట్లు, డెడ్ ఎండ్ హోస్ట్లు అంటే చనిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు డెడ్ ఎండ్ హోస్ట్లు.
ఓకే. ఓకే. అంటే ఈ వైరస్ ఒక్కసారి సోకితే వారిక బ్రతకడం కష్టమే అనేటువంటి సంకేతాలు అయితే ఉన్నాయా?
డెడ్ ఎండ్ హోస్ట్స్ అని పెడితే దాని అర్థం ఏంటి? వన్స్ ఆ వ్యాధి సోకితే ఖచ్చితంగా చనిపోతారనే ఉద్దేశంతో కదా డెడ్ ఎండ్ హోస్ట్స్ అని పెట్టారు వాళ్ళు. కాబట్టి ఆ పేరు పెట్టి ఆ వ్యాధి సోకిన వాళ్ళని అలా పిలుస్తున్నారండి డెడ్ ఎండ్ హోస్ట్ అని అమెరికాలో. సో పార్కులు, పబ్లిక్ ప్లేసుల్లో నిషేధం విధించారు, సాయంత్రం ఆరు తర్వాత ఎవరు సంచరించకూడదని. అలాగే హెలికాప్టర్లో ఈ దోమలు వ్యాప్తి చెందకుండా ఈ మందులు హెలికాప్టర్ల ద్వారా వేస్తున్నారు. సరే, ఈ వ్యాధి లక్షణాలు ఇవన్నీ కూడా పూర్తిగా మనకి ఇంకా డీటెయిల్స్ అయితే వాళ్ళు ఇవ్వలేదు కానీ, బట్ దోమల ద్వారా ఈ జ్వరం, హెడేకు, తర్వాత లివర్కి సంబంధించినటువంటి ఇష్యూలు వస్తాయని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ స్వచ్ఛందంగా లాక్డౌన్ కొన్ని ఏరియాల్లో ప్రకటించారు అమెరికాలో. అలాగే మరికొన్ని వాటిలో నిర్బంధంగా లాక్డౌన్ ప్రకటించారు. ఈ ఈస్టర్న్ ఈక్విన్ ఎన్సెఫలిటిస్ అనేటువంటిది ఇది కొత్త వైరస్ అని చెప్తున్నారు. కొత్త వైరస్, ప్రమాదకరమైన వైరస్. అమెరికాలో ఉండేటువంటి హాడ్సన్ వ్యాలీ, దాని ఆ రాష్ట్రానికి సంబంధించిన చుట్టుపక్కల కౌంటీలు, ఈ కౌంటీల్లో ఈ ఈ వ్యాధి సోకినటువంటి వాళ్ళ రేషియో ఎక్కువ ఉందంట.
ఓకే.
థర్టీ పర్సెంట్ మరణాలు ఇక్కడ ఇక్కడే ఉన్నాయి ఉన్నాయని చెప్పి లెక్కేస్తున్నారు. ఇది ప్రాణాంతకమైనటువంటి వైరస్గా దీన్ని గుర్తించారు. ఇది ఇంకా వరల్డ్ వైడ్ ఇంకా ఇది స్ప్రెడ్ అవుతుందని చెప్పి ఇంకా ప్రచారం జరగలేదు, ఇప్పుడే మొదలైంది. సో ఇక్కడ మసూసెట్స్లో కూడా ఎక్కువ ఉందంట ఇక్కడ. సో కాబట్టి డగ్లస్, ఆక్స్ఫర్డ్, సుట్టన్, వెబ్స్టర్ ఈ నాలుగు పట్టణాల్లో చాలా తీవ్రంగా ఉంది. ప్రమా ప్రమాద ఘటికలు, మరణ మృదంగం అంటాం కదా మనం, మరణ మృదంగాన్ని మోగిస్తుందని అన్నారు. ఈ విషయాన్ని న్యూయార్క్ పోస్ట్, అమెరికాలో ఉండే న్యూయార్క్ పోస్ట్ అనేటువంటి పత్రిక ప్రచురించింది. ఆ మరణాల సంఖ్య ఇది ఎలా ఉంటుంది, triple ఈ అనేటువంటి వైరస్, దాని మరణాల రేటు ఇవన్నీ కూడా. సో కాబట్టి ముంచుకొస్తున్నటువంటి మరో వైరస్ అని చెప్పి చెప్పవచ్చు. లాక్డౌన్ అనేది అమెరికాలో ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో, కొన్ని పట్టణాల్లో నిర్బంధంగా విధించారు. స్వచ్ఛందంగా కొన్ని చోట్ల లాక్డౌన్ అమలు చేస్తున్నారు ప్రజెంటు. ఇది అది అమెరికన్ పోస్ట్ పత్రిక ప్రచురించినట్టు కథనం ప్రకారం అది మిగతా దేశాలకు కనుక వ్యాప్ వ్యాపించిస్తే కనుక ఖచ్చితంగా లాక్డౌన్ అనేది పెట్టాల్సి వస్తుంది అన్ని దేశాల్లో కూడా మళ్ళా అనేది కూడా వాళ్ళు.
అంటే మంకీ ఫాక్స్ వల్లే ఇప్పుడు వరల్డ్ Health ఆర్గనైజేషన్ ఎమర్జెన్సీ ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ ఈ triple EEE virus కూడా ముంచుకొస్తూ ఉంటే ఇక ఇతర దేశాల పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఒకటేంటంటే ఎప్పుడు ఏ వైరస్ వచ్చినా కానీ మన కరోనా వైరస్ ఎక్కడి నుంచి వచ్చింది? వేరే దేశం నుంచి వచ్చింది. ఎక్కువ వెస్ట్రన్ కంట్రీస్ నుంచి మనకు వచ్చింది.
చైనా నుంచి వచ్చింది.
చైనా చైనాలో పుట్టింది, వ్యాపించింది వెస్ట్రన్ కంట్రీస్ నుంచి వ్యాపించింది. మనకి ఇండియాలో లాస్ట్లో వ్యాపించింది, ఫస్ట్ వెస్ట్రన్ కంట్రీస్లో స్టార్ట్ అయింది అది. సరే, చైనాలో ఆ వైరస్ రిలీజ్ అయినప్పుడు కూడా వెస్ట్రన్ కంట్రీస్లో వ్యాపించి ఆ తర్వాత మనకు వచ్చింది. ఇప్పుడు కూడా ఈ మంకీ ఫాక్స్ కానీ, మంకీ ఫాక్స్ అంటే అంతకుముందు ఉన్నటువంటి మంకీ ఫాక్స్కి మెడిసిన్ ఉంది, కానీ ఇప్పుడు మంకీ ఫాక్స్లో కొత్త వేరియంట్, దీనికి మందు లేదు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు triple ఈ అనేటువంటి వైరస్ అత్యంత ప్రమాదకరమైనది, దానికి ఏం లేదు, మన మెడిసిన్ ఏం లేదు, చనిపోవడమే మార్గం. డెడ్ ఎండ్ హోస్ట్స్ అని పేరు పేరు పెట్టారు. ఆ వ్యాధి సోకినటువంటి వాళ్ళకి డెడ్ ఎండ్ హోస్ట్స్ అని చెప్పి చావుకు అతిథుల్లాగా ఉంది అది, డెడ్ ఎండ్ హోస్ట్స్ అని. సో ఇది ఇంత ప్రమాదకరమైనది కాబట్టి వరల్డ్ Health ఆర్గనైజేషన్ కూడా చాలా అప్రమత్తమైంది. సో అమెరికాలో లాక్డౌన్ ఉంది, ఓ Health ఎమర్జెన్సీని ఆల్రెడీ WHO ప్రకటించింది మంకీ ఫాక్స్ ద్వారా. సో వైరస్ ఒకదాని తర్వాత ఒకటి మనకి పొంచి ఉన్నాయి అని చెప్పి చెప్పొచ్చు. బట్ ఇండియాలో ఇప్పుడు వరకు ఆ సింటమ్స్ లేవు అంటున్నారు, కానీ బట్ మనకు హైదరాబాద్లో గాంధీ హాస్పిటల్లో ప్రత్యేకమైనటువంటి మంకీ ఫాక్స్ వార్డుని కేటాయించారు.
అవును.
ఇప్పటివరకు మంకీ ఫాక్స్ లక్షణాలు ఉండేటువంటి వాళ్ళు ఎవరు లేరు, రాలేదు అని చెప్తున్నారు. కానీ రాబోయేటువంటి రోజుల్లో ఈ మంకీ ఫాక్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. ఎందుకు ఉందని అంటున్నారంటే బంగ్లాదేశ్లో ఆల్రెడీ ఎంటర్ అయింది, పాకిస్తాన్లో ఎంటర్ అయింది, నెక్స్ట్ ఉండేది ఇండియానే కదా monkey pox. So monkey pox enter అయితే కనుక కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక triple ఈ కనుక పొరపాటున ఎంటర్ అయితే దాన్ని అసలు అరికట్టే పరిస్థితి కూడా లేదని చెప్పేసి అమెరికా శాస్త్రవేత్తలు చెప్తున్నారు.